తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst doctor Bharath Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
సార్, ఇప్పుడు సునీత గారి ప్రెస్ మీట్ పెట్టారు కదా, మరి ఇది ఎన్నికలు కూడా దగ్గరలో ఉన్నాయి, మరి ఇది ఎంతవరకు ప్రభావం కలిగిస్తుంది?
ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు వైసీపీ ఆరోపణ మనం తర్వాత గంట తర్వాత సాయంత్రం లోపు ఒక ఆరోపణ వస్తుంటుంది, సునీతతోటి టీడీపీ నాయకులే మాట్లాడించారనేది ఖచ్చితంగా సాయంత్రం లోపు రేపు వైసీపీ కింది స్థాయి నాయకులందరూ కూడా ఆరోపణ చేస్తూ ఉంటారు. అది రాజకీయ విమర్శలో భాగంగా వెళ్ళిపోతుంటుంది. ఖచ్చితంగా ఇది సునీతను టీడీపీనే ముందుకు తీసుకొచ్చి టీడీపీ వాళ్ళే సునీతతో ఈ మాటలు మాట్లాడించారనేది వైసీపీ ఆరోపణలు చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే ఎన్నికలకు ముందు గతంలో ఎన్ని ఆరోపణలు చేసినప్పటికీ ఏం చేసినప్పటికీ ఎన్నికలు లేవు, ప్రజలు విన్నారు, వదిలేశారు. కానీ ఇప్పుడు అది కాదు. ఇప్పుడు ఏ ఆరోపణ చేసినా ఏం చేసినా అది రేపు ఓటింగ్ మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా ఇది కూడా ఒక మైనస్ పాయింట్గా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి కుటుంబ సభ్యుల పరంగా ఇక ప్రజల్లో ఎలా ఉందనేది రేపు ఓటేస్తే తెలుస్తుంది. ఓటింగ్లో జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఓటేసి గెలిపిస్తారా లేకపోతే ఇంటికి పంపిస్తారా సెకండరీ. బట్ కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ పరంగా ఏదైతే కుటుంబంలోని అందరూ దాదాపుగా అందరూ దూరమైన సందర్భంగా కనిపిస్తున్న సందర్భంలో ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి మైనస్గా చెప్పొచ్చు. ఖచ్చితంగా టీడీపీకి ఒక ఆయుధంగా చెప్పొచ్చు. ఏదైతే సునీత తన ఆవేదన వ్యక్తం చేసిందో ఆవేదన కరెక్ట్గానే ఉంది. ఆవేదనను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తన ఆవేదనను అర్థం చేసుకొని తనకు న్యాయం జరిగే విధంగా మా ప్రభుత్వం పోరాటం చేస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఇది కూడా ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో టీడీపీ జనసేననే చేశారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటారు అని, ఒక మేబీ నిజంగా వాళ్ళ హస్తం ఉండే ఉంటుంది అంటారా?
హస్తం అంటే ఒక ఏదైనా రాజకీయ పార్టీ ఏంటంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రత్యర్థి పార్టీని డిఫెన్స్లో పడేయడానికి ఖచ్చితంగా ప్రతి అవకాశాన్ని వినియోగించుకో ప్రయత్నం చేస్తుంటుంది. వాళ్ళు తనకు సహాయం చేశారు చంద్రబాబు నాయుడు అని చెప్తున్న సునీత, మరి నీకు వచ్చిన కష్టాన్ని ప్రజలకే చెప్పుకో, వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకో చెప్పే అవకాశం ఉంటుంది. అది పెద్ద తప్పు కాదు. ప్రత్యర్థి ఎక్కడ దొరుకుతారు, ప్రత్యర్థులను ఎక్కడ మనం డిఫెన్స్లో నెట్టేయవచ్చు, వాళ్ళని ఎక్కడ డిఫేమ్ చేయొచ్చు అనేది ప్రతిపక్షం ఆలోచిస్తుంది. అలాగే అధికార పక్షం కూడా ఆలోచిస్తుంటుంది. ప్రతిపక్షాన్ని ఎక్కడ కౌంటర్ చేయొచ్చు అనేది అధికార పక్షం కూడా. ఇది గేమ్ అంతే. ఎవరు ఎక్కడ దొరికితే వాళ్ళని వదలడానికి ఎవరు ప్రయత్నించారు, ఏదో సాఫ్ట్వేర్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల ఇయర్, ఎన్నికల ఇయరే కాదు, ఎన్నికల నెల అనుకోవచ్చు. ఒక నెల రోజుల్లోనే ఎన్నికలు ఉన్న సందర్భంలో ఎక్కడ ఏ అవకాశం దొరికినా ఇటు ప్రతిపక్షంగానే అటు అధికార పక్షం కూడా ఖచ్చితంగా కూడా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే రాజకీయాలు మనం మాట్లాడుకున్నట్టుగా ఒక హీట్కి చేరుకోవడం జరిగింది. తాడేపల్లిగూడెం సభ ద్వారా చంద్రబాబు నాయుడు జనసేన ఇప్పటికే హీట్ పెంచడం జరిగింది. ఆ హీటు మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
Yeah sir, thank you sir.
Thank you.